యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యములు జరిగించి నిన్ను ఆశీర్వదించి అధికమైన తన మహిమైశ్వర్యంతో నిన్ను నీ కుటుంబాన్ని నడిపించును గాక. ఆమేన్. చదువుకుందాం. ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం 16వ అధ్యాయం 20వ వచనం. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఉపదేశానికి నువ్వేం చేయాలి? చెవి యొగ్గాలి. ప్రభు మాటలను లక్ష్యపెట్టి, ప్రభు ఈరోజు నాతో మాట్లాడావు, నన్ను దర్శించావని మన హృదయాన్ని మార్చుకొని, మన తలంపులు మార్చుకొని, మన మార్గంను మార్చుకొని దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట పట్టుకొని నడిచినప్పుడు నీకు మేలు జరుగుతుంది. అదేవిధంగా ప్రభువును ఆశ్రయించాలి. నీకు వచ్చే సమస్యలో, నీ ఇబ్బందిలో ప్రభును వెదికి ప్రభువా నా ఆశ్రయదుర్గం నీవేనని పరిగెత్తుకుంటూ ఎక్కడికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన పాదాలు పట్టుకోవాలి. ఆయన ఆశ్రయించిన నరుడు ధన్యుడు. మనం ఉపదేశానికి చెవియొగ్గి ఆయన మాటలు మనం లక్ష్య పెట్టినప్పుడు దేవుడు నీ జీవితంలో నువ్వు కోల్పోయినవన్నీ నీకు ఇస్తాడు. నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో, ఏదైతే నీ దగ్గర నుంచి వెళ్ళిపోయిందో, ఏదైతే నువ్వు జార విడుచుకున్నావో అది మరలా నీకు ఇచ్చే దేవుడు. ఎందుకంటే ఆయన మాటల్లో ఉన్న శక్తి, ఆయన మాటలో ఉన్న ప్రభావం అది. చూడండి, మార్తా మరియ ఇంటికి యేసుక్రీస్తు ప్రభు వెళ్ళినప్పుడు ఒక ఆమె పని చేసుకుంటూ ఉంటుంది. ఒక ఆమె ఆ పాదాల దగ్గర, యేసుక్రీస్తు పాదాల దగ్గర కూర్చొని ఆయన మాటలు శ్రద్ధ కలిగి, గురి కలిగి వింటా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు గమనించాడు, ఈమె చాలా చక్కగా వింటుంది. అక్కడ ఆమెమో కోపగించుకుంటా ఉంది, చిటపట్లాడుతూ ఉంది, అసూయ పడతా ఉంది. అందుకే ఆమెతో అంటాడు, నువ్వైతే పని పెట్టుకున్నావు, నీకు ఎవరు చెప్పారు పని పెట్టుకోమని, నువ్వు కూడా కూర్చొని వినొచ్చు కదా అని యేసుక్రీస్తు ప్రభు అక్కడ కొన్ని మాటలు మాట్లాడతాడు. ఈమెతే నా పాదాల దగ్గర కూర్చొని నా ఉపదేశాన్ని వింటా ఉంది, నా ఉపదేశాన్ని లక్ష్య పెట్టింది, అందుకే ఆమె సమాధానంగా ఉంది, సంతృప్తి కలిగి ఉంది. నువ్వైతే అక్కడ చిరాకు పడుతున్నావు, నువ్వైతే కోపగించుకుంటున్నావు, నువ్వైతే అసూయ పడుతున్నావు. అవునండి, ఉపదేశానికి చెవి యొగ్గకపోతే, ప్రభు వాక్యానికి నీ హృదయంలో చోటు చేసుకోకపోతే, చోటు ఇవ్వకపోతే నీకు కూడా ఇవే కలుగుతాయి. లోక సంబంధమైన వాంఛలు అంటే అసూయ, ద్వేషం. ఇప్పుడు ఆమెకు అదే కలిగింది. ఏమైతే చోటు ఇచ్చింది వాక్యానికి, ఏమైతే ఉపదేశానికి చెవి యొగ్గింది, సంతృప్తి కలిగి ఉంది. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఎలాగున్నావు? నీ ఇంట్లో నీకు ఆనందం లేదా? సంతోషం లేదా? నీ ఇంట్లో సమాధానం లేదా? అయితే దేవుని వాక్యానికి నువ్వు చోటు ఇవ్వలేదేమో. ఒకసారి ఆలోచించు సహోదరి సహోదరుడా, దేవుని వాక్యానికి, దేవుని మాటలకు ఎప్పుడైతే నువ్వు చెవి యొగ్గుతావో, ఆ వాక్యపు మాటలకు నీ హృదయంలో ఎప్పుడైతే చోటిస్తావో ప్రభు నీ జీవితంలో ఎన్నడూ కలగని సమాధానం నీకు ఇస్తాడు, ఎన్నడూ చూడని ఆనందాన్ని నీకు ఇస్తాడు, ఎన్నడూ చూడని ఎన్నడూ వెళ్ళని మంచి మార్గాన్ని నీకు చూపించి నడిపిస్తాడు. ఎందుకంటే ఆయనకి ఎక్కడైతే చోటు ఎవరైతే ఇస్తారో అక్కడికి వచ్చే దేవుడు, అక్కడ ఉండే దేవుడు, అక్కడ నివాసం చేసే దేవుడు. ఈరోజు నువ్వు చోటు ఇవ్వలేదేమో, ఒకసారి చెక్ చేసుకొని నీ హృదయాన్ని. ప్రభు ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నాడు. ఉపదేశానికి చెవియొగ్గి ఆయన్ని ఆశ్రయించి నీ యొక్క బాధ ఏంటో, నీ యొక్క వేదన ఏంటో ఆయన పాదాలు పట్టుకొని ఆయన్ని ఆశ్రయించు. దేవుడు నీ జీవితంలో నీకు మేలు చేయబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు, నిన్ను విస్తరింప చేయబోతున్నాడు. ఎందుకంటే ఈ మాటలు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నిన్ను దర్శించే దేవుడు ఆయన, నిన్ను వెలిగించే దేవుడు ఆయన. ఎన్నడూ చూడని ఆనందాన్ని నీకు కలుగజేసి నిన్ను సంతృప్తి పరిచే దేవుడే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు. ఉదయకాలం ఈ మాట పట్టుకుని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. తప్పకుండా ప్రభు నీ జీవితంలో మేలు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మాతో మాట్లాడుతున్న దేవుడో నాయన, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ జీవితంలో ధైర్యం తెచ్చుకోవాలి, సమాధానం పొందుకోవాలి, స్వస్థత పొందుకోవాలి నాయన. నీ ఉపదేశానికి చెవియొగ్గి నిన్ను ఆశ్రయించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డల హృదయంలో, వారి కుటుంబంలో నీ వాక్య వెలుగుతో నింపండి, నీ అద్భుతమైన క్షేమంతో నింపండి, సుఖ సౌఖ్యములతో నింపండి. నేను ఏ కరువున్నా తొలగించు, చీకటున్నా తొలగించు, అసమాధానాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబంలో ఎన్నడూ చూడని ఆనందాన్ని అనుగ్రహించండి, ఎన్నడూ చూడని ఆశీర్వాదములతో నింపండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించి అన్ని విషయములలో వర్ధిల్లజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.